Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్తగా మంత్రి సీతక్క గారు మనకైతే ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. అలాగే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆసరా చేయూత పథకం ద్వారా ఆరు వేల పదహారు రూపాయలు విడుదల ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో చేసిన విధంగా ఈ ప్రభుత్వం చేయట్లేదని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అనుకుంటున్నారు కదా. అసలు మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా ఇవ్వబోతున్నారు, దాని గురించి మంత్రి శుభ సీతక్క గారు మనకైతే ఒక శుభవార్త చెప్పారు. కాబట్టి ఆ వార్త ఏంటో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కొత్తగా చూసే వాళ్ళు ఏం చేస్తారంటే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరపున అయితే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులకి ఎప్పుడెప్పుడు డబ్బులు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు కదా. నాలుగు వేల పదహారు రూపాయల కోసం, అలాగే ఆరు వేల పదహారు రూపాయల కోసం. అసలు మన తెలంగాణలో గతంలో ఆసరా పెన్షన్ ఉండేది, దాని ప్లేస్లోనే చేయూత పథకం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు జూన్ నెల నుంచి అమలు చేయడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో డైరెక్ట్గా దీనికైతే అర్హత పొందడం అయితే జరిగింది. గతంలో పొందుతున్న వాళ్ళకైతే డైరెక్ట్గా ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు ఉంటే వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు ఈ రోజు నుంచి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. వృద్ధులకి, ఒంటరి మహిళలకి నిజంగానే మనకైతే నాలుగు వేల పదహారు రూపాయలు అయితే వస్తాయి. అలాగే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే మంత్రి సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, అదే విధంగా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు ఈ రోజు నుంచి మంత్రి సీతక్క గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇకపై రావాల్సిన కొత్త అప్లికేషన్స్ ఏదైతే ఉన్నాయో మొత్తంగా చూసుకుంటే ఇప్పటి వరకు దాదాపుగా ఆరు లక్షల అప్లికేషన్స్ అయితే రావడం అయితే జరిగిందట. వాటిని అన్నింటినీ చెక్ చేసిన తర్వాత వీళ్ళు కూడా డబ్బులు అయితే వచ్చే నెల నుంచి వచ్చే విధంగా అయితే కల్పిస్తామని మంత్రి సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మనకి ఇప్పుడు జూలై ఒకటో తారీఖు కూడా దగ్గర అయితే వచ్చింది కాబట్టి ఈ నెల పెన్షన్ తీసుకునే ముందు మీకు ఎంతవరకు డబ్బులు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియజేస్తే మీ తోటి మిత్రులు కూడా వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఎంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో వాళ్ళు కూడా అయితే చెప్తారండి. ఇప్పటివరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.